తప్పించుకునేందుకు కాంగ్రెస్ పార్టీ ఈరోజు కేవలం సన్నవడ్లకు మాత్రమే బోనస్ చెల్లిస్తామని చెప్తా ఉన్నారు. నిన్న మాట్లాడిన మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, ఈరోజు మాట్లాడినటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ సన్నవడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామంటున్నారు. పండని వడ్లకు మీరు బోనస్ ఇచ్చేం లాభము? తెలంగాణలో యాసంగి పంటలో పండేవే దొడ్డు వడ్లు. తెలంగాణలో యాసంగి పంటలో సన్నవడ్లు పండవు. ఎందుకు అంటే సన్ యాసంగి పంటలో ఎండ తీవ్రత వల్ల నూకలైతాయి, సగానికి సగం నూకలైతాయి. దొడ్డు వడ్లయితే ఏంటంటే బాయిల్డ్ రైస్గా మార్చి ఆ బాయిల్డ్ రైస్ను తినేటువంటి రాష్ట్రాలకు దాన్ని మనం పంపుతూ ఉంటాం. ఇది గత ఇరవై ముప్పై ఏళ్ళుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాక్టీస్. యాసంగిల పండేటియే దొడ్డు వడ్లు. ఆ దొడ్డు వడ్లను నూకలైతే కనుక బాయిల్డ్ రైస్ చేసి కేరళ, తమిళనాడుకు ఎఫ్సిఐ ద్వారా ఇతర రాష్ట్రాలకు పంపుతూ ఉంటాం. ఇలా కాంగ్రెస్ పార్టీ నోటితో నవ్వి నొసటితో వెక్కిరించినట్టుగా ఉంది. పండని వడ్లకు మీరు బోనస్ ఇస్తామనుడేంది? తెలంగాణలో యాసంగిల సన్న వడ్లు పండనే పండయి, పండేటియే దొడ్డు వడ్లు. ఆ సన్ మీరు దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యము, సన్నాలకే బోనస్ ఇస్తామంటే ఇది ఎగబెట్టుడు కాక దీన్ని ఏమంటారు? నోటితో నవ్వి నొసటితో వెక్కిరించడం కాదా? ఒక రకంగా మేము వడ్లకు బోనస్ ఇయ్యమని మీరు ఎగబెట్టుడే కదా ఇది. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? రైతుల నోట్లో మట్టి కొట్టడం కాదా? వానకాలం పండే వడ్లలో ఒక ఇరవై శాతం మాత్రం సన్నాలు పండుతాయి. యాసంగిలో దాదాపు తొంభై తొమ్మిది శాతం దొడ్డే పడతాయి. అంటే పండని వడ్లకు బోనస్ ఇస్తామండడం అంటే పండే వడ్లకు ఎగబెట్టుడే కదా, పండేదే దొడ్డు వడ్లే. ఇవాళ నిరుద్యోగ భృతి పైన మొన్న అసెంబ్లీలో మాట మార్చారు. మేము అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అడిగితే నిరుద్యోగ భృతి మేము ఇస్తామని ఎక్కడ మాట ఇవ్వలేదు, మేము హామీ చెవ్వనే లేదు అని చెప్పి నిండు శాసనసభలో నిరుద్యోగ భృతిపై చేతులెత్తింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇవాళ క్యాబినెట్లో పంటలకు బోనస్ విషయంలో కూడా రైతాంగాన్ని మోసానికి గురి చేసింది ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం. మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా బోనస్ హామీని నెరవేర్చాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా వాళ్ళ మేనిఫెస్టోలో ఎంత స్పష్టంగా చెప్పారు?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు వివర వివరాలు, మద్దతు ధర వివరాలు. ఇందులో వరి ధాన్యం రెండు వేల ఆరు వందల ఎనభై మూడు, ఇది కాంగ్రెస్ పార్టీ వాగ్దానం. మొక్కజొన్న రెండు వేల రెండు వందలు, కందులు ఆరు వేల ఏడు వందలు, సోయాబీన్ నాలుగు వేల నాలుగు వందలు, పత్తి ఆరు వేల ఐదు వందలు, మిర్చి పదిహేను వేలు, పసుపు పన్నెండు వేలు, ఎర్రజొన్నలు మూడు వేల ఐదు వందలు, చెరుకు నాలుగు వేలు, జొన్నలు మూడు వేల యాభై. ఇది కాంగ్రెస్ వాగ్దానము అని వాళ్ళ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పారు. ఇక్కడెక్కడ సన్న రకం వడ్లను రాయలేదు కదా, వరి ధాన్యము అన్నారు. వరి ధాన్యం అన్నప్పుడు అన్ని రకాల వరి కొనాలి కదా. ఇవాళ మాట మార్చి మరి మేనిఫెస్టోలో ఆ రోజే రాయనుంట్రీ, సన్న వడ్లు మాత్రమే అని బ్రాకెట్లో పెట్టాల్సి ఉండే, సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పాల్సి ఉండే. ఆ రోజు మాత్రం వరి ధాన్యము అని చెప్పారు. కానీ ఇవాళ నిజంగా అది అమల్లోకి వచ్చేసరికి పండని వడ్లకు, అసలు సన్నాలు యాసంగిలో పండనే పండయి, తొంభై తొమ్మిది శాతం పండేటి దొడ్డు వడ్లే. పండని వడ్లకు బోనస్ ఇస్తామంటే ఇదేదో వెనకటికో సామెత ఉంటుంది, నేను అట్లా భాష మాట్లాడలేను కానీ అట్లున్నది వీళ్ళ కథ. ఈరోజు ఆ వీడియోలు కూడా చూపిస్తాను, దయచేసి మీరు మీడియా మిత్రులు కూడా దీన్ని ఒకసారి రైతుల కోసం మీరు కూడా చూపించాలి, ప్రజలు చూపించాలి, రైతాంగాన్ని గుర్తు చేయాలి, ఈ ప్రభుత్వం మోసాన్ని ఎండగట్టాలి. ఎందుకంటే ఆ ఆరుగాలం కష్టపడి రైతు పంట పండిస్తేనే మనం బుక్కెడు బువ్వ తింటున్నాం. మనం అందరం ఐదేళ్లతో నాలుగు మెతుకులు నోట్లో వేసుకుంటున్నామంటే దాని వెనుక రైతుల చెమట చుక్కలు ఉన్నాయి, రైతు కష్టం ఉంది. ఆ రైతును ఈ ప్రభుత్వం మోసం చేస్తూ ఉంటే ఆ రైతుకు అండగా బుద్ధిజీవులం, మేధావులు, జర్నలిస్టులు, ఇవాళ ప్రధాన ప్రతిపక్షంగా మేము మనమందరం కూడా ఆ రైతులకు అండగా నిలవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, భట్టి గారు ఏం చెప్పారు, ప్రియాంక గారు ఏం చెప్పారు, రాహుల్ గాంధీ గారు ఏం చెప్పారు, నాలుగు వీడియోలు మీ ముందు ఉంచుతాను.
పంతొమ్మిది వందల అరవై రూపాయలున్న వరి కనీస మద్దతు ధరకు మించి రెండు వేల ఐదు వందలతో వడ్లు కొనే బాధ్యత,
ఆయన ఎక్కడ సన్నబడ్లు అనలేదు.
రెండు వేల ఐదు వందలకు క్వింటాల్ వడ్లు కొనే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. అదేవిధంగా మొక్కజొన్న గిట్టుబాటు ధర రాక రైతులు చనిపోతున్నారు. ఇవాళ కనీస మద్దతు ధర పద్దెనిమిది వందల డెబ్బై రూపాయలుంది. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండు వేల రెండు వందల రూపాయలకు మొక్కజొన్న కొనుగోలు చేస్తుంది.
వరి పండించేటువంటి రైతులకి వరి పంటకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ ని ప్రకటిస్తా ఉన్నారు. మినిమం సపోర్ట్ ప్రైస్ కాకుండా అదనంగా ఐదు వందల రూపాయల క్వింటాల్కి ప్రకటిస్తా ఉన్నారు.
మీరే చూశారు, భట్టి గారు ఎంత మంచిగా చెప్పారు. వరి ధాన్యం పండిస్తున్నటువంటి రైతులకు ఎంఎస్పికి అదనంగా ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాం, వరి ధాన్యము అన్నాడు. కానీ సన్నవడ్లని భట్టి గారు చెప్పలేదు కదా, రేవంత్ రెడ్డి గారు ఎక్కడ సన్నవడ్లకని చెప్పలేదు కదా. అదేవిధంగా ప్రియాంక గాంధీ గారు
వరి పంటకి క్వింటాల్కి ఐదు వందల రూపాయలు అదనంగా బోనస్ని ప్రకటిస్తా ఉన్నారు.
धान पर आपको पाँच सौ रुपए प्रति क्विंटल आपको बोनस मिले।
ప్రతి రైతన్నకు, సన్న వడ్లు పండించిన రైతన్నకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ ని ఈ వచ్చే సీజన్ నుంచి ఇవ్వాలి.
ప్రియాంక గారు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు, భట్టి గారు ఐదు వందలు బోనస్ ఇస్తామన్నారు. సరే, మాట మార్చి ఈయన గారు ఏమన్నారో కూడా మీరు చూశారు. ఇప్పుడు అదేవిధంగా రాహుల్ గాంధీ గారిది కూడా ఉంది, అది కూడా ఉన్నాయి. సో ఈరోజు మేము అనేది ఏంటంటే, ఆ రోజు ఎన్నికల ముందు వడ్లకు ఐదు వందల బోనస్ అని చెప్పి ఆ రోజు సన్నాలనేటువంటి కొరి పెట్టలే, మేనిఫెస్టోలో రాయలే. వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు ఎంఎస్పికి అదనంగా బోనస్ ఇస్తామన్నారు. కానీ ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు పండుతాయి ప్రతి సంవత్సరం. కోటి ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల వడ్లకు ఐదు వందల చొప్పున బోనస్ ఇవ్వాలంటే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. ఆరు వేల కోట్ల రూపాయలు అవసరమవుతాయి. కానీ వీళ్ళు చెప్పింది ఏంది? సన్నాలకు మాత్రమే బోనస్ ఇస్తామంటే కేవలం నాలుగైదు వందల కోట్లతో సరిపెట్టే ప్రయత్నం. అంటే రాష్ట్ర రైతులకు దాదాపు ఐదు వేల ఐదు వందల కోట్లు మొండి చేయి చూపిండ్రు. ఎన్నికల్లో హామీ ఇచ్చి రైతులకు ఇవాళ తీవ్రమైనటువంటి అన్యాయం కాంగ్రెస్ పార్టీ.